హాయ్ అండి, welcome to Nee Haari Vlogs. నేను మీ నిహారిక. అందరు బాగున్నారా? ఈరోజు మనం రెస్టారెంట్ స్టైల్లో చిల్లీ చికెన్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. బయట మనం కొనుక్కునే దానికంటే ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ ఇంట్లో చేసుకుంటే కొంచెం హైజీన్గా కూడా ఉంటుంది కదా. సో దీనికోసం అయితే ఫస్ట్ నేను ఒక 400 గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను. దీన్ని కొంచెం సాల్ట్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ వాటర్ పోసేసి వదిలేయండి. చికెన్ అనేది చాలా సాఫ్ట్గా అయిపోద్ది. సో దాని తర్వాత కొంచెం సాల్ట్, పెప్పర్ పౌడరు అండ్ ఒక 2 స్పూన్స్ వచ్చేసి మైదా, ఒక 2 స్పూన్స్ వచ్చేసి కార్న్ఫ్లోర్ అండ్ ఒక ఎగ్. మీరు ఎగ్ వైటే వేసుకుంటా అంటే వేసుకోవచ్చు. నేను 2 మొత్తం వేసేసాను హోల్ ఎగ్. ఎల్లో కూడా వేసుకోవాలనుకుంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. నేనైతే హోల్ ఎగ్ ఒకటి వేసేసాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ చూడండి, నేను ఎంత స్పూన్లో పావు స్పూన్ వేసాను. సో ఇదంతా వేసి బాగా మ్యారినేట్ చేసుకొని ఒక 15-20 మినిట్స్ పక్కన పెట్టేసుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టుకోండి బెస్ట్. ఆ తర్వాత అయితే మనం ఇలా అంతా మ్యారినేట్ చేసిన చికెన్ ఉంటుంది కదా, దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసిన చికెన్ని డీప్ ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ అనేది మరీ ఎక్కువ హీట్ అవ్వకూడదు, మీడియంగా హీట్ అయి ఉండాలి. అండ్ ఫ్లేమ్ కూడా మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకునేసి ఇలా ఫ్రై చేసుకోండి ఒక్కొక్క పీస్ వేసుకుంటూ. ఇవి మనం ఎలా ఫ్రై చేసుకోవాలంటే మరీ చికెన్ పకోడాలా క్రిస్పీగా ఫ్రై చేసుకోకూడదు, కొంచెం సాఫ్ట్గా ఉండాలి. ఇలా చూసినప్పుడు మనకి లైట్ గోల్డ్ కలర్లో రావాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని చిన్నపిల్లలకి పెట్టినా ఇలా పెట్టినా కూడా కారం లేకుండా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ మనం చిల్లీ చికెన్కి కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ చూపిస్తాను. నేనైతే ఇలాగా ఆనియన్, క్యాప్సికము అండ్ అల్లం, వెల్లుల్లి, కొన్ని జీడిపప్పులు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అండ్ చిల్లీస్ కూడా కొంచెం మీరు స్పైస్ ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి. అండ్ క్యాప్సికమ్ కూడా మనకి రెడ్ది, గ్రీన్, ఎల్లో కలర్ అన్నీ వేసుకోవచ్చు, మూడు ఉంటే. సో మా ఇంట్లో ఉండేది ఒకటే కాబట్టి ఒకటి వేస్తున్నాను నేను. స్టవ్ మీద ఆయిల్ పెట్టేసి దాంట్లో అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్, క్యాప్సికమ్ మనం క్యూబ్స్లా కట్ చేసుకోవాలి. సో వీటన్నిటిని హై ఫ్లేమ్లోనే సాట్ చేసుకోవాలి, మరీ ఎక్కువసేపు చేసుకోవద్దు మెత్తగా అయ్యేలాగా. జస్ట్ అవి కొంచెం క్రంచీగానే ఉండాలి. తర్వాత మనం దీంట్లో Schezwan sauce, green chilli sauce, కొంచెం టమోటా కెచప్, నెక్స్ట్ వచ్చేసి soya sauce, vinegar, pepper powder, salt. ఇంకా మనము కారం అలాంటివి ఏం వేయకూడదు దీంట్లో, ఓన్లీ పెప్పర్ పౌడర్తోనే చేసుకోవాలి. అండ్ మీకు కావాలంటే ఎక్కువ చిల్లీస్ వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఇలా వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లోనే మనం కొంచెం బాగా టాస్ చేయాలి, కొంచెం బాగా ఫ్రై చేయాలి. అండ్ ఒక స్పూన్ కార్న్ఫ్లోర్లో వాటర్ కలిపేసి దాన్ని కొంచెం ఫ్రై అయ్యాక వేసుకోవాలి. నేను వెనిగర్ వేయడం మర్చిపోయాను, లాస్ట్లో వేస్తున్నాను వెనిగర్ అయితే. సో ఇలా మొత్తం కొంచెం సాసీగా ఉన్నప్పుడు మనం ఫ్రై చేసుకున్న చికెన్ ఉంది కదా, డీప్ ఫ్రై చేసుకున్నాం. సో అది వేసేసి ఈ సాసెస్ అంతా దానికి పట్టేలాగా మనం బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఇది కూడా హై ఫ్లేమ్లోనే చేసుకోండి. మీకు ఎక్కువ జ్యూసీగా కావాలంటే కొంచెం కార్న్ఫ్లోర్ ఎక్కువ వేసుకొనేసి వాటర్ ఎక్కువ పోసుకోండి. లేదు నార్మల్గా డ్రైగా కావాలంటే మాత్రం ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఒక కొంచెం వాటర్ వేసుకొని ఇలా అంతా సార్ట్ చేసేసుకొని ఫైనల్గా అయితే కొంచెం సెసమీ సీడ్స్ పైన చల్లుకున్నాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వర్షాకాలం వేడి వేడిగా ఇలా చిల్లీ చికెన్ చేసుకుని తినండి. బయట అయితే అజినోమోటో అన్నీ కలిపేస్తాం, మనం ఇంట్లో చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అండ్ కాస్ట్ కూడా తక్కువే అవుతుంది. రెసిపీ చేసుకోవడానికి కూడా పెద్దగా శ్రమ కూడా పడాల్సిన అవసరం లేదు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ టైం ట్రై చేసి నాకు చాలా నచ్చింది. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు ఒక కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe to my channel. Thanks for watching.